Hindu ధర్మంలో పూజాది కార్యక్రమాలకు విశిష్టత స్థానం ఉంది. పండగలు, పర్వదినాల్లో మాత్రమే కాదు, శుభకార్యాల్లో కూడా దీపాన్ని వెలిగించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అందుకే దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం జ్యోతిః నమో నమః, దీపేన హారతే పాపం దీపే దేవి నమో నమః అంటుంటారు. అంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. దీనికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు, మన ఇంట్లోకి ప్రాతికూల శక్తులు ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తిని ప్రవాహింపజేస్తుంది. ఇది దీపం లేని ఇంటిని ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. అందుకే హిందువులు దాదాపు నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసాల్లో తెల్లవారుజామున లేచి చన్నీళ్లు స్నానమాచరించి దీపాలు వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన ఒత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయంలో చాలామంది ఆందోళన చెందుతుంటారు, అశుభం జరుగుతుందని భయపడుతుంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? అగ్గి పుల్లతో దీపం వెలిగిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ప్రముఖ ప్రవచనకర్త శ్రీనివాస్ నండూరి తెలుపుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. దీపంలో ఒత్తి పూర్తిగా కాలిపోతే అశుభం అని చాలామంది భయపడుతుంటారు. నిజానికి దీపంలో వత్తి పూర్తిగా కాలుతుందంటే దానికి మూడు కారణాలు ఉంటాయని నండూరి శ్రీనివాస్ అంటున్నారు. అందులో ఒకటి మనం వాడే నూనె, రెండోది వత్తి క్వాలిటీ, మూడోది మనం వత్తిని ఏ వైపు నిలబెడుతున్నామని. ఈ మూడు కారణాల వల్ల దీపం ఎవరు వెలిగించినా అది పూర్తిగా కాలిపోతుందని, దానివల్ల ఎలాంటి అశుభం జరగదంటున్నారు. ఇక దీపం మధ్యలోనే కొండెక్కినా కూడా ఎలాంటి ప్రమాదం కానీ అశుభం కానీ జరగదనే విషయం గుర్తుంచుకోవాలంటున్నారు. సాధారణంగా దీపాలను ఏకహారతితో వెలిగిస్తారు. అయితే కొన్ని సందర్భాలలో అగ్గిపుల్లలతో వెలిగిస్తుంటారు. ఇలా అగ్గిపుల్లలతో వెలిగిస్తే అపచారమని, పూజా ఫలితం లభించదని చాలామంది అనుకుంటుంటారు. దీనికి కూడా సమాధానమిస్తున్నారు శ్రీనివాస్ నండూరి. భక్తితో పూజ చేస్తే అగ్గిపుల్లలతో వెలిగించినా ఏకహారతితో వెలిగించినా ఫలితం ఉంటుందని చెప్తున్నారు. అది కేవలం గౌరవానికి ప్రతీక అని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Comment చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.